భగవతో వీర్యేణ భగవద్బ్రహ్మణః భగవతానుజ్ఞాతో భగవద్బ్రహ్మ కరిష్యామి. తద్భగవాన్ ముందతాం కలిదత్వా విష్ణుముఖే రుద్రస్య మాత్రతాం ముక్తదౌసాగరస్య సప్తదీపావసుందర ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణవేదః అగత్యసహిత పుండరీకాక్షం మమ జన్మకోటాధరం దీర్ఘకృపకటాక్షం శ్రీ వెంకటేశ మమ జన్మాత్మ విభవే. ఓం లక్ష్మీ వల్లభారంభం వికనసో పాత్ర దీపక్ష గుణవర్ణాం ఋగ్వాజమునిర్వర్య వందే వికనసో మునిం. అయం ముహూర్త సుముహూర్తోక్తో సుప్రతిష్ఠిత సావధాన సులగ్నా సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన తదేవ లక్ష్యం సుదృఢం తదేవ ప్రీత్యర్థం యావకించ ధాన్యవాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే. ఓం యత్ర యోగేశ్వర శ్రీకృష్ణపార్థో దేవతా ప్రీత్యర్థం శ్రీ గ్రామదేవతా ప్రీత్యర్థం గ్రామదేవతా ప్రీత్యర్థం యావకించిత సుదర్శనం భవనిత్యం ఆవాహయామి. ఓం దశాంగకులోపేతం సుగంధం చ మనోహరం విష్ణుం భవభయహరణం సర్వం లోకైకనాథం సుగంధధూపమాగ్రాపయామి. ధూపం దర్శయామి. ధూపాంతమాపం సమర్పయామి. భగవాన్ సర్వాః సుప్రీతా.
కుమారన్న జరుకున్నాను కుమారన్న. చంద్రన్న ఇది బాగుంది నా.
బొమ్మలు కొట్టమన్నట్ల.
పంబలో వెళ్ళిపోయారా? పూజ జరుగు వాళ్ళు ఆల్రెడీ పూజ జరుగు.
వెళ్ళిపో స్వామి. చంద్రన్న కొద్దిగా వెనక్కి రానా?
వాటర్ ప్యాకెట్ ఆమె ఇచ్చి దూరం ఉందిరా. రా రాండి రాండి రాండి.
మొత్తం వేసుకో. నేను సాయంకాలం వేసేది, ఇప్పుడు వేయను. నేను వేసేసిన గంటకు పంపించు. నాకు స్వార్థం లేదు బాబా.
అట్లేం లేదు. అట్లా పెట్టు, అట్లా పెట్టు.
ఎన్ని?
అందరికీ నమస్కారం.
కాబట్టి
పలమనేరు యందు వెలసేయుండు తిరుపతి గంగమ్మ జాతర పదమూడు, పద్నాలుగు, పదహైదు తారీఖులో జరగవలసింది. ఎన్నికల సందర్భంగా కోడ్ ఉన్నందువలన అది పోస్ట్పోన్ జరిగింది.
వెనక్కి రానా చంద్రన్న, ప్రేమ రాదు
అది ఇప్పుడు ఇరవయో తారీఖు నైటు ఇక్కడ శిరస్సు కార్యక్రమం, ఇరవై ఒకటి అమ్మవారి యొక్క ఆవరణ ముందు దర్శన భాగ్యం కల్పిస్తారు. తర్వాత మరుసటి రోజు ఇరవై రెండవ తేదీ ఉదయం జలధి కార్యక్రమం జరుగుతుంది. కావలసిన వారు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం చోట్ల భక్తాదులందరూ కలిసి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ భక్త కార్యక్రమాన్ని అందరూ మీరు జయప్రదం చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. గంగచాటు తరువాత ప్రతి కుల సంఘానికి ఒక రోజు కేటాయించి ఇక్కడ అభిషేకము, అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఆ విధంగా ఈరోజు గాండ్ల సంఘానికి ఇచ్చినటువంటి ఈ శనివారం రోజు వేణుగోపాల స్వామి గుడి పాతపేట నుంచి నూట ఎనిమిది కలశాలతో ఊరేగింపుగా ఇక్కడికి వచ్చి అమ్మవారికి అభిషేకం చేసి నిర్విఘ్నంగా అన్నదానం నిర్వహిస్తా ఉన్నాము. ఆ తరువాత జాతర రోజు కూడా గాండ్ల సంఘ గాండ్ల సేవా సంఘం తరఫున ప్రసాద వినియోగము అద్వితీయంగా జరుగుతుంది. కాబట్టి టౌన్లో ఉన్నటువంటి పుర ప్రజలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. గంగ జాతర ఏర్పాట్లు చాలా బేష్గా ఉన్నాయి. గంగ జాతరను అందరూ బాగా నిర్వహించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే.
అందరికీ నమస్కారము. ఆరో తేదీ పలమనేరులో గంగసాటు పెట్టినారు. ఈరోజు పన్నెండవ రోజు మా గాండ్ల కులస్తులకి ఈరోజు కలశాభిషేకము వేణుగోపాల స్వామి గుడి దగ్గర నుంచి కలశాభిషేకం నూట ఎనిమిది కలశాలతో పూర్వ వీధుల్లో ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి అభిషేకం జరిగింది, అన్నదానము జరిగింది. మా గాండ్ల కులస్తులందరికీ, పలమనేరు పట్టణ ప్రజలందరికీ ఆమె కృప ఎల్ల ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇరవై ఒకటో తేదీ జల్లి అమ్మవారు గంగజాతర రోజు మా గాండ్ల గాండ్ల కులస్తులు అన్నదానం చేస్తారు. ఆ కార్యక్రమం కూడా ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, ఇరవై మూడో తేదీ కీలపట్లలో బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. దాంట్లో మాకు గాండ్ల కులస్తులకి అశ్వవాహనంపై ఆ రోజు ఊరేగింపు ఉంటుంది. అదే రోజు అన్నదానం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆ దేవుని కృప మా ఎల్లప్పుడూ మా గాండ్ల కులస్తులపైన ఉండాలని కోరుకుంటూ, జై గాండ్ల, జై జై గాండ్ల, జై గాండ్ల.
ఈరోజు గంగమ్మ జాతర సందర్భంగా పలమనేరు గాండ్ల కులస్తులచే అంగరంగ వైభవంగా కలశాభిషేకమును, అమ్మవారి అభిషేకమును జరిగింది. ప్రసాద వినియోగం కూడా జరిగింది. అదేవిధంగా ప్రతి కులస్తులు కూడా ఈరోజు చాటు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మవారికి అన్నదాన కార్యక్రమంలో అభిషేకాలు చేస్తున్నారు. కాబట్టి అమ్మవారి కృప అందరి పైన అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై గంగమ్మ తల్లి.
అందరికీ నమస్కారం.
గట్టిగా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు. గంగమ్మ జాతర అంటేనే పలమనేరులో కుల మత అభిప్రాయాలు లేకుండా అందరూ ఉత్సాహంతో ఉల్లాసంతో చేసుకునే పండగే గంగమ్మ జాతర. గంగమ్మ జాతర అంటే అందరికీ ఉత్సాహం, ఉల్లాసం. అలాగే చాటు పెట్టినప్పటి నుంచి పదహైదు రోజులు ఒక్కొక్క కులస్తులకి ఒక్కొక్క రోజు కేటాయిస్తారు. ఈ రోజు అనగా పద్దెనిమిది శనివారము మా గాండ్ల కులస్తులకు అభిషేకం చేయుటకు గుడివారం అనుమతించినారు. మేము మా కులస్తులందరూ వేణుగోపాల స్వామి దగ్గర గుడి దగ్గర నుంచి మహిళలు అందరూ నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి పసుపు నీళ్ళతో అభిషేకం చేసి దిగ్విజయంగా పూజ చేసుకున్నాము. కావున మా గాండ్ల కులస్తులందరికీ అభిమానం తెలియజేసుకుంటూ జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రజలందరికీ నమస్కారం. గంగమ్మ జాతర శుభాకాంక్షలు. ఈరోజు అంటే పద్దెనిమిదవ తేదీ శనివారము వేణుగోపాల స్వామి గంగమ్మకు అన్న అంటారు. వెంకటేశ్వరుడు కానీ కృష్ణుడు కానీ అమ్మవారికి పుట్టినిల్లు గంగమ్మ పాతపేట. అక్కడ అమ్మ కృష్ణుడికి వెంకటేశ్వరుడికి అభిషేకం చేసుకునేసి ఇక్కడ పురవీధుల్లో కలశాలు నూట ఎనిమిది కలశాలు తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా అన్నప్రసాదం జరిగింది. దాని తర్వాత మహామంగళహారతి గీలపట్లలో అదేవిధంగా ఇరవై మూడవ తేదీ పెరుమాలు వీర ఊరేగింపు గాండ్ల వాళ్ళ కులస్తులకు ఇచ్చినారు. దాంతో కూడా పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
పలమనేరు గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు. ఈరోజు గాండ్ల సంఘం తరపున ప్రతి ఏడాది జరుపుతున్న ఆనవాయితీ ప్రకారం గంగ జాతర చాటింపు నుంచి అదేవిధంగా గంగ జాతర వరకు ప్రతి ఒక్క కులస్తుడు గ్రామంలో చాటింపుతో పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా అమ్మవారికి అభిషేకాలు, అన్నదాన కార్యక్రమాలు జరపడం తెలిసిందే. ఈ ఏడాది కూడా గాండ్ల సంఘం తరపున గొప్పగా మేమందరూ కలిసి ఉమ్మడిగా ప్రత్యేక పూజాది కార్యక్రమాలు, అన్నదానం జరిపాము. ఇదే విధంగా ప్రతి సంవత్సరము జరుపుతామని మా కులస్తుల తరపున నమ్మకంతో, అమ్మవారి విశ్వాసంతో అందరూ గాండ్ల కులస్తులు ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుతున్నాము.